Welcome to V2 news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఊరందూరు శ్రీ నీలకంఠేశ్వర ఆలయంలో ఘనంగా ప్రారంభమైన వార్షిక బ్రహ్మోత్సవాలు, శాస్త్రోక్తంగా ధ్వజారోహణ. tirupati ఐఐటి ఐజర్లను సందర్శించిన ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు. ఐఐటి సాధించిన ప్రగతి, అభివృద్ధి కార్యక్రమాలపై గవర్నర్కు వివరించిన అధికారులు. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలపై సమీక్షా సమావేశం. పాల్గొన్న కలెక్టర్ సునీత్ కుమార్, ఎమ్మెల్యే మురళీమోహన్, ఆలయ అధికారులు. తిరుమలలో మళ్లీ చిరుత కలకలం. స్థానిక బాలాజీ కాలనీలో ఆలయంలో సంచరించిన చిరుత. శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన అనుబంధమైన ఊరందూరు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ నీలకంఠేశ్వర స్వామి అన్నపూర్ణ వార్షిక బ్రహ్మోత్సవాలు నేటి నుంచి ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచి 13వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నారు. అందులో భాగంగా సాయంత్రం ధ్వజారోహణం శాస్త్రోక్తంగా జరిగింది. శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన అనుబంధమైనటువంటి ఊరందూరు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ నీలకంఠేశ్వర స్వామి అన్నపూర్ణ వార్షిక బ్రహ్మోత్సవాలు నేటి నుంచి ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచి 13వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా సాయంత్రం ధ్వజారోహణం శాస్త్రోక్తంగా జరిగింది. ముందుగా కలస్థాపన, గణపతి పూజ, పుణ్యాహవచనం, కలశానికి పుష్పాలను పూజలు చేసి వాస్తు పూజ, హోమగుండంలోని హోమము వేసి ధ్వజస్తంభానికి ప్రత్యేక పూజలు చేసి నీలకంఠేశ్వర స్వామిని, అన్నపూర్ణ అమ్మవారిని సుందరంగా పూలమాలలతోటి అలంకరించి ధ్వజస్తంభానికి ప్రత్యేక పూజలు చేసి ధ్వజారోహణం చేశారు. ఈ కార్యక్రమంలో deputy O Krishna Reddy, sub temple incharge Lakshmaiah, Durgaprasad, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అట్టాడొస్తారా? వస్తారా? నీళ్ళ నుంచి వస్తారా? సరే రండి రండి.
ధూపమాగ్రాపయామి. సాక్షాత్ సాక్షాత్ దీపం
ఓ నీళ్ళలో ఎందుకు?
యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవా.
ఏర్పేడు ఐజర్ విద్యాలయంలోని 6వ స్నాక్స్ కోసం ఘనంగా నిర్వహించారు. ఆ యొక్క 2 సైన్స్ కోర్సులు పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులకు పట్టాలను ప్రదానం చేశారు. అత్యున్నత ప్రతిభ చూపిన విద్యార్థులకు గోల్డ్ మెడల్, ప్రత్యేక ప్రశంసా పత్రాలను అందజేశారు. Indian Institute of Science Education and Research కళాశాల దేశంలోనే 33వ స్థానంలో అత్యున్నత శిక్షణ, పరిశోధన దేశ విదేశాల్లో ప్రత్యేక గుర్తింపు పొందిందని హైదర్ డైరెక్టర్ సంతోష భట్టాచార్య అన్నారు. Srikalahasti ఏర్పేడులోని Indian Institution of Science Education శిక్షణ పరిశోధన సంస్థ కళాశాలలోని 6వ స్నాక్స్ కోసం ఘనంగా జరిపారు. ఐజర్ డైరెక్టర్ సంతు భట్టాచార్య ఆధ్వర్యంలో జరిగినటువంటి కాన్వికేషన్కు ముఖ్య అతిథులుగా Godavari Bio Furnace Limited chairman managing director Shameer Somaiah, కళాశాల chairperson board of governors Jihal Singh యాదవ్లు హాజరయ్యారు. ఈ యొక్క సందర్భంగా సైన్స్ డిగ్రీలు, డ్యూయల్ డిగ్రీలు, మాస్టర్ డిగ్రీ పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులకు పట్టాలు ప్రదానం చేశారు. గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ ప్రత్యేక ప్రతిభ చూపిన విద్యార్థులకు మెడల్స్, పత్రాలను అందజేశారు. ఐజర్ డైరెక్టర్ శాంతు భట్టాచార్య ఐజర్ ప్రగతిని వివరిస్తూ ప్రస్తుతం దేశంలోని 33వ స్థానంలో దేశ విదేశాల్లో ప్రత్యేక గుర్తింపు పొందిందని వెల్లడించారు. ఈ ఏడాది నుంచి సైన్స్, ఎకనామిక్స్, స్టాటిస్టిక్స్, సైన్స్ 4 ఏళ్ల కోర్సు ప్రారంభించినట్లుగా తెలిపారు. ఈ ఏడాది మరో ప్రతిష్టాత్మకమైనటువంటి professional masters 1 year programme data science and artificial intelligence, biological data science కోర్సులు కూడా ప్రారంభించినట్లుగా వెల్లడించారు. PhD programme కూడా సైన్స్ విద్యార్థులకు అవకాశం కల్పించినట్లుగా తెలిపారు. IISER board of governors chairperson Zaheer Singh Yadav ప్రసంగిస్తూ అనంతకాలంలోనే సైన్స్ టెక్నాలజీ అభివృద్ధిలో హైదర్ ప్రత్యేక గుర్తింపు పొందిందని, విద్యార్థులకు జ్ఞాన కల్పతరువుగా మారిందన్నారు. జ్ఞానం ముఖ్య అతిథిగా Godavari Bio Furnitures Limited chairperson managing director Sameer Somaiah ప్రసంగిస్తూ గ్లోబల్ టెక్నాలజీ అందిపుచ్చుకుంటూ సమాజానికి మేలు చేసేలా వినూత్న ఆవిష్కరణతో విద్యార్థులు నిత్య సాధువులుగా పనిచేయాలన్నారు. సాధనతో సాధించలేనిది ఏదీ లేదన్నారు. భగవద్గీతతో శ్రీకృష్ణుడు సాధన విశిష్టత తెలిపారన్నారు. స్వామి వివేకానంద సూక్తులను వివరిస్తూ విద్యార్థులకు ఉన్నత శిఖరాలు అందుకునే విధంగా మార్గదర్శనం చేశారు. నేడు భూసారం పెంచుతూ గ్రీన్ ఎనర్జీపై దృష్టి పెట్టి పొల్యూషన్కి సొల్యూషన్స్ ఆవిష్కరించాలని, జన్మభూమి రుణం తీసుకునే విధంగా విద్యార్థులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. గోల్డ్ మెడల్ సాధించినటువంటి విద్యార్థులు మాట్లాడుతూ హైదర్లో అత్యున్నత విద్యాబోధన తమకు ఎంతో విజ్ఞానాన్ని పొందేలా చేసిందని, విదేశాల్లో చదువుకున్నటువంటి ఇంత నాలెడ్జ్ సౌకర్యాలు లభించేటివి కావని అన్నారు. ప్రొఫెసర్ విజయమోహన్ పిల్లే మాట్లాడుతూ దేశ విదేశాల్లో అత్యున్నత సైన్స్ టెక్నాలజీ సంస్థగా హైదర్ అభివృద్ధి చెందడం సంతోషదాయకమన్నారు. విద్యార్థులు, ప్రొఫెసర్స్, డైరెక్టర్స్, చీఫ్ గెస్టులు ముగ్గురు ఐఐటి ఐజర్లను కూడా సందర్శించి ఒడిశా గవర్నర్ ఐఐటిలో సమావేశమైన ఒడిశా governor.
He received the award for academic excellence in generating tools for studying immunosuppression in ovarian cancer in Vigneshwaran completed his BSMS with a CGPA of 9.5 and specializes in physics. He also students in 2025. Asma Shirin completed her Aries and MPIK CDY Summer School and ISI Bangalore and IIT Kanpur. She received 2025 in Göttingen, Germany. She received multiple medals at IASM, which is our sports meet, including gold, silver, Diana Amazo Gomez 2023. He received fellowships from Indian Academy of Sciences Summer Research.
Sachin, Pranjal Jha, Sufi Golam Javed.
Myself, Asma Shirin, and I'm a graduate from the BSMS 2020 batch. And my journey in IISER Tirupati has been quite an enriching and eventful one. So 5 years back, I came to IISER as a wide-eyed student who just loved science. IISER has given me a lot of things, like in terms of sports, in terms of doing physics. I got a lot of like-minded people who had the same love for physics as I had. I learned a lot from here. And I think where IISER stands out is especially the focus that it gives on research in term research as well as educating people. So this particular thing that it includes, teaching research to students combined with the other things is something that I think should really be quite, people should come up to this and people should take this sort of an opportunity.
Batch of BSMS 2020. So we joined here at the time of the beginning of this permanent campus. We came here for exploring the science and the professors, the environment, always it was very enthusiastic, and we were getting inspired. Every time we were pushing our boundaries to do great science. It was a really nice experience to spend 5 years. We got several opportunities. The professors were great support for us. They're always there for us at any moment. And at the end of the day, It culminates science. We are here to do science. We are here in the midst of the great minds. And overall, it's a very good experience. And I'm being honored to get the gold medal this year.
వాళ్ళు ఇక్కడే క్యూరియాసిటీ, మీకు చాలా క్యూరియాసిటీ ఉందా? Science one, science global, physics, chemistry, mathematics, biology, నీకు క్వశ్చన్స్ ఉందా? ఆన్సర్ ఏమీ లేదు. అది మీరు ఇక్కడే ఎన్వైరన్మెంట్ అక్కడే మీరు చదివి చదివి లాస్ట్ క్వశ్చన్లో ఆన్సర్ ఇక్కడే నుంచి వస్తుంది. టీచర్స్, లైబ్రరీ, లబొరేటరీ వేరే ఈ తర లబొరేటరీ వేరే ఏమీ లేదు. గ్లోబలీ యుఎస్, యూకే మీరు అక్కడే మీరు వెళ్ళండి, ఈ తర ల్యాబ్ ఉంది. నా కంట్రీలో ఈ తర ల్యాబ్ వేరే ఎవరు. ఆస్ట్రేలియాలో మెల్బోర్న్, యూనివర్సిటీ ఆఫ్ మెల్బోర్న్ ఉంది, అమెరికాలో temple యూనివర్సిటీ ఉంది. తర్వాత ఎంఓయు ఫామ్ చేసి స్టూడెంట్స్ ఇక్కడ నుంచి అక్కడే వస్తున్నారు. బైలాటరల్ ప్రోగ్రామ్ ఉంది గ్లోబలీ, ఎందుకంటే సైన్స్ గ్లోబల్ ప్రోగ్రామ్. ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ ఉంది. ఆస్ట్రేలియా టీచర్స్ ఇక్కడే teaching, faculty exchange, student exchange. తర్వాత నాకు ఇండస్ట్రియల్ ప్రోగ్రామ్ చాలా చాలా important. GAIL, Gas Authority of India, తర్వాత Tata Steel, industry sponsored programs ఇక్కడ ఉంది. Government translation work government encourage, ఈ తర గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, సెంట్రల్ గవర్నమెంట్ మోడీజీ గారు, కొత్త కొత్త ప్రోగ్రామ్ ఉంది. కొత్త కొత్త ప్రోగ్రామ్, ఇండస్ట్రీ అకాడమియా రిలేషన్షిప్ చాలా ఇంపార్టెంట్. ఐసర్ ఇన్స్టిట్యూట్ ఆ తర ప్రోగ్రామ్ జాస్తి ఉంది.
ఒడిశా రాష్ట్ర గవర్నర్ డాక్టర్ కంభంపాటి హరిబాబు tirupati జిల్లా ఏర్పేడు సమీపంలోని జాతీయ విద్యా సంస్థలైన tirupati ఐఐటి ఐజర్లను సందర్శించారు. దశాబ్ద కాలంగా ఐఐటి సాధించిన ప్రగతి, అభివృద్ధి కార్యక్రమాలపై గవర్నర్కు వివరించారు. ఒడిశా రాష్ట్ర గవర్నర్ డాక్టర్ కంభంపాటి హరిబాబు tirupati జిల్లా ఏర్పేడు సమీపంలోని జాతీయ విద్యా సంస్థలైన tirupati ఐఐటి ఐజర్లను సందర్శించారు. తొలుత ఐఐటిలో ఆయన జిల్లా joint collector Shubham Bansal, IIT director Satyanarayana, డీన్లు, హెచ్డీలతో మాట్లాడారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ పరిశ్రమలతో భాగస్వామ్యంతో మరిన్ని నైపుణ్యాభివృద్ధి కోర్సులను అందించవచ్చని అన్నారు. సంస్థ గుర్తించినటువంటి ప్రాంతంలో ప్రతి అధ్యాపకుడు ఏడాదికి ఒక మొక్కను నాటేలా ప్రోత్సహించాలని సూచించారు. అనంతరం ఆయన ఏర్పేడు మండలం జంగాలపల్లి సమీపంలోని ఐజర్ను సందర్శించారు. పలు సైన్స్ ల్యాబ్లను కూడా పరిశీలించారు. 10 ఏళ్లలో ఐజర్ సాధించిన ప్రగతి నివేదికను డైరెక్టర్ శాంతను భట్టాచార్య ఆయనకు వివరించారు.
Srikalahasti నెల రోజులుగా ఎండాకాలాన్ని మరిపించే విధంగా సెగలతో తల్లడిల్లినటువంటి జనానికి వరుణదేవుడు ఉపశమనం కలిగించాడు. ఉదయం నుంచి సెగలతో అల్లాడిపోయిన జనానికి వర్షం కాస్త ఊరట కల్పించింది. Srikalahasti నెల రోజులుగా ఎండాకాలాన్ని మరిపించే విధంగా సెగలతో తల్లడిల్లిన జనానికి సాయంత్రం వరుణదేవుడు ఉపశమనం కల్పించాడు. ఉదయం నుంచి సెగలతో అల్లాడిపోయిన జనానికి వర్షం కాస్త ఊరట కల్పించింది. సోమవారం సాయంత్రం 5 గంటల నుంచి ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం సుమారు ఓ గంట పాటు కురిసి చల్లదనాన్ని అందించింది. ఒక్కసారిగా డమడమా అంటూ ఉరుములతో జనం భయభ్రాంతులయ్యారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వచ్చినటువంటి జనం ఎండలతో తేరు వీధిలోని కాళ్లు కాలుతూ బొబ్బలెక్కుతూ పరుగులు తీశారు. ఒక్కసారిగా ఇక ఉరుములతో కూడిన వాన కురవటంతో తేరు వీధి, ముత్యాలమ్మ గుడి వీధి, నగర వీధి, సినిమా వీధి జలాలు జలమయమయ్యాయి. ఇక వడగళ్ళు వాన అన్నట్లుగా కురిసింది. వర్షంతో ఉరుములు మెరుపులు రావడంతో విద్యుత్ సరఫరా కూడా అంతరాయం కలిగింది. సుమారుగా ఓ గంట పాటు జనజీవనం స్తంభించిపోయింది. వ్యాపారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వర్షం పుణ్యమా అని మున్సిపల్ కాలువల్లోని మురుగు కొట్టుకుపోయింది, దుర్గంధం తొలగిపోయింది. అయితే వర్షంతో ఓటేరు కాలువలోని చిన్న మసీదు ప్రాంతంలో నీరు మోకాళ్ళు రావడంతో వాహనదారులు, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు ప్రభుత్వం ఇచ్చినటువంటి సెల్ ఫోన్లు సపోర్టు చేయడం లేదని ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని అంగన్వాడీలు కోరారు. ఈ విషయమై ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తున్నప్పటికీ పట్టించుకోకపోవడం లేదని, పనిచేయని ఫోన్లతోటి తాము వర్క్ చేయలేమని, ఈ నెల 5వ తేదీ నుంచి ఆన్లైన్కు బదులుగా రికార్డులు రాస్తామని ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షురాలు జి భారతి స్పష్టం చేశారు. అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు ప్రభుత్వం ఇచ్చిన సెల్ ఫోన్లు సపోర్టు చేయడం లేదని, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని అంగన్వాడీలు కోరారు. ఈ విషయమై ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నప్పటికీ పట్టించుకోవటం లేదని, పనిచేయని ఫోన్లతో తాము వర్క్ చేయలేమని, ఈ నెల 5వ తేదీ నుంచి ఆన్లైన్కు బదులుగా రికార్డులు రాస్తామని ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షురాలు జి భారతి స్పష్టం చేశారు. అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు ప్రభుత్వం అందించిన ఫోన్లు సపోర్టు చేయకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు అనుబంధ అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ యూనియన్ల ఆధ్వర్యంలో సెల్ ఫోన్లను సిడిపిఓ కార్యాలయానికి అందజేయాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా srikalahasti సిడిపిఓ కార్యాలయానికి ఐఎఫ్టియు అనుబంధ ఏపీ ప్రగతిశీల అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో దాదాపు 200 మందికి పైగా అంగన్వాడీలు తమకిచ్చిన సెల్ ఫోన్లను సిడిపిఓ కార్యాలయానికి అందజేయడానికి చేరుకున్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి సిడిపిఓ కార్యాలయం సిబ్బంది ఎవరూ అందుబాటులో లేకపోవడంతో తమ ఫోన్లన్నీ కార్యాలయం ముందు పోగేశారు. ఈ సందర్భంగా జి భారతి మాట్లాడుతూ అంగన్వాడీలకు స్త్రీ శిశు సంక్షేమ కీలక బాధ్యతలను అప్పగించారని తెలిపారు. పోషణ ట్రాక్టర్, బాల సంజీవని యాప్లు ఈ మొబైల్ ఫోన్లో ఓపెన్ కావటం లేదన్నారు. ఎఫ్ఆర్ఎస్ ద్వారానే లబ్ధిదారులకు సరుకులు అందించాలని నిబంధన ఉన్నప్పటికీ సరుకులేవి ఒక్కసారిగా రావటం లేదన్నారు. మొబైల్ నెట్ సిగ్నల్స్ సరిగా లేకపోవటం, సర్వర్లు పనిచేయకపోవడంతో లబ్ధిదారులు కూడా తీవ్రమైన ఇబ్బందులు పడటమే కాకుండా కొన్ని సందర్భాల్లో అంగన్వాడీలపై అనుమానాలతో అధికారులకు ఫిర్యాదులు కూడా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గొడ్డు చాకిరీ చేస్తున్న అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లను అవమానపు చూపులతో వేధిస్తున్న కారణంగా తీవ్రమైన మానసిక ఒత్తిడికి కూడా లోనవుతున్నారని తెలిపారు. ఈ యొక్క విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి అనేకసార్లు తీసుకువెళ్లినా స్పందించలేదన్నారు. ఉన్న యాప్లు సరిపోనట్లు ప్రధానమంత్రి మాతృవందనం పథకాన్ని అంగన్వాడీలకు అప్పగించడం మరింత బాధాకరమన్నారు. ఈ పరిస్థితుల్లో తాము పనిచేయని సెల్ ఫోన్లతోటి వర్క్ చేయలేమని స్పష్టం చేశారు. ఈ నెల 5వ తేదీ నుంచి ఆన్లైన్ వర్క్ చేయలేమని, అంగన్వాడీ సెంటర్లో హాజరు, లబ్ధిదారులకు ఆహార పంపిణీ, ఇతర పనులన్నీ రికార్డులు రాస్తామని స్పష్టం చేశారు. అలాగే అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని, మినీ సెంటర్లను కూడా మెయిన్ సెంటర్లుగా మార్చాలని, గ్రాడ్యుటీ జీవోలు మార్పులు చేయాలని, హెల్పర్లకు ప్రమోషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం వెంటనే ఈ ఫోన్లన్నీ కూడా వెనక్కి తీసుకొని నాణ్యమైన ఫోన్లు ఇవ్వాలి. అదేవిధంగా 5GB net ఇది ఇవ్వాలి అనేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఈరోజు ఎక్కడా లేని విధంగా ఈరోజు అంగన్వాడీలపై పని భారం విపరీతంగా పెంచుతున్నారు. ఈకేవైసీ పేరుతో, అదేవిధంగా ఫేస్ క్యాప్చర్ పేరుతో 3 నుండి ఇప్పుడైతే మళ్ళా కూడా ఇప్పుడు దాకా టీహెచ్ఆర్ వాళ్ళకి తీయమని చెప్పినారు, గర్భవతుల బాలింతలకు తీయమన్నారు. అది పక్కన పెట్టి ఈరోజు మళ్ళా 3 to 6 వాళ్ళకి, అదేవిధంగా కిషోర్ బాలికలకి ఫేస్ క్యాప్చర్, ఈకేవైసీ చేయమంటున్నారు. ఈ రకంగా పనిని మాత్రం ఎప్పటికప్పుడు చాలా ఒత్తిడి చేసి పని చేపిస్తున్నారు. అధికారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే మాత్రం ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉన్నది. సిఐటి, ఐటీసీ, ఐఎఫ్టియు మూడు సంఘాలు ఈరోజు 42 రోజులు సమ్మె చేసిన సందర్భంగా చాలా సమస్యలు ఒక కొలిక్కి వస్తాయని ఆశించినాం. కానీ ఏమాత్రం కూడా ఒక కొలిక్కి రాని పరిస్థితి. ఆ రోజు 42 రోజులు సమ్మె చేస్తుంటే ఇదే కూటమి ప్రభుత్వం మా ధర్నాల దగ్గరకు వచ్చి చాలా సమస్యలు మీ సమస్యలన్నీ కూడా న్యాయమైన సమస్యలు మీ పరిష్కారం చేయాల్సినటువేననేస్తున్నారు. ఈరోజు అదే ఈ ప్రభుత్వం ఈరోజు అధికారం లేకొచ్చి ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి ఉంది. పైపెచ్చు అంగన్వాడీలపై పని భారం విపరీతంగా పెంచుతున్నారు. ఈ పని భారాన్ని తగ్గించాలనేసి, అదేవిధంగా ఈ ఫోన్లు ప్లేస్లో కొత్త ఫోన్లు ఇస్తేనే పని చేస్తామనని, అదే పని చేయాలంటే ట్రైనింగ్లు ఇవ్వాలి. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. వేతనం మాత్రం ఏమాత్రం పనినైతే పెంచుకుంటూ పోతున్నారు, వేతనం మాత్రం అయితే అడగొద్దని చెప్తున్నారు. ఏమాత్రం ఆ వేతనాన్ని పెంచకుండా నాణ్యమైన ఫోన్లు ఇవ్వకుండా ఈ పనిని మాత్రం మేము ఆపేస్తాము. అదేవిధంగా మినేలు మేం చేస్తామని అనేసి చాలా రోజులుగా చెప్తున్నారు.
శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని చిత్తశుద్ధి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. కాణిపాకం ఆలయ ఈవో కార్యాలయంలో శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణపై జిల్లా కలెక్టర్ అధ్యక్షతన సంబంధిత శాఖల జిల్లా అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు.
శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. కాణిపాకం ఆలయం ఈవో కార్యాలయంలోని శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారికి వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణపై జిల్లా కలెక్టర్ అధ్యక్షతన సంబంధిత శాఖల జిల్లా అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పూతలపట్టు ఎమ్మెల్యే కె మురళీమోహన్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, ఈవో పెంచల కిషోర్, ఇతర సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆగస్టు 27 నుండి సెప్టెంబర్ 16 వరకు శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖలు సమన్వయంతో అధికారులు ఏర్పాటు పూర్తి చేయాలని సూచించారు. ఆర్టీసీ బస్సులు అధిక సంఖ్యలో నడపాలని ఆదేశించారు. సీసీ కెమెరాలు అదనంగా ఏర్పాటు చేసి ఎలాంటి సంఘటనలు జరగకుండా నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు. ఏడాది స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. లక్షలాది మంది భక్తులు తరలిరానున్న సందర్భంగా వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని కోరారు. భక్తులు ఉప వేదారులకు సంతృప్తి స్థాయిలో దర్శనం కల్పించడమే ధ్యేయంగా ఏర్పాట్లు ఉండాలన్నారు. తిరుమలలో చిరుతపులి సంచారం కలకలం రేపుతోంది. స్థానికులు ఉండే ఈస్ట్ బాలాజీ నగర్ బాల గంగమ్మ ఆలయం వద్ద చిరుత సంచరించింది. ఈ ఘటన సీసీ కెమెరాలో రికార్డైంది. దీంతో స్థానికులు, భక్తులు భయాందోళనలు నెలకొన్నారు. తిరుమల భద్రతా రీత్యా కొండపై ఉన్న 33 మఠాలను పోలీసులకు ఇవ్వటంలో తప్పులేదు అని జనసేన ఇన్ఛార్జి కిరణ్ రాయల్ అన్నారు. అలిపిరి చెక్ పాయింట్ వద్ద తనిఖీలు చేస్తారు, అలానే మఠాల్లోనూ తనిఖీలు చేస్తున్నారన్నారు. ఏ భక్తులకు రాని ఇబ్బందులు భూమన కరుణాకర్ రెడ్డికే వస్తుంటాయన్నారు. భక్తులు, వీఐపీలు తిరిగే ప్రాంతాలలో సీసీ కెమెరాలు పెట్టడం తప్ప అని ప్రశ్నించారు. పబ్లిసిటీ కోసం భూమన టీటీడీపై మాట్లాడడం తప్పు అన్నది గజరాజులను దేవుడితో పోలుస్తాం, కానీ వైసీపీ నేతలు కుంకి ఏనుగులను కుంటి ఏనుగులు అంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ నేతలు మనుషులు కాదు జంతువులని విమర్శించారు. ఏనుగులు తరిమేస్తున్నాం కానీ ఈ వైసీపీ దున్నపోతులను తరిమేయాలన్నారు. పలమనేరు నుండి కొంకి ఏనుగులు చంద్రగిరి రావాలంటే కాస్త సమయం పడుతుందన్నారు. దాడులు జరిగిన వెంటనే ఏనుగులు వెంటనే ఎలా వస్తాయి? ఏనుగులు హెలికాప్టర్ విమానంలో వస్తాయా అని ప్రశ్నించారు. గజరాజు ఒక చోట నుండి మరో చోటకు వెళ్ళాలి అంటే కొన్ని పద్ధతులు ఉన్నాయని, అలా ఏనుగులను తరలించే వాహనాలుంటే వైసీపీ నేతలే చెప్పాలన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఊరందూరు శ్రీ నీలకంఠేశ్వర ఆలయంలో ఘనంగా ప్రారంభమైన వార్షిక బ్రహ్మోత్సవాలు, శాస్త్రోక్తంగా ధ్వజారోహణ. tirupati ఐఐటి ఐజర్లను సందర్శించిన ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు. ఐఐటి సాధించిన ప్రగతి, అభివృద్ధి కార్యక్రమాలపై గవర్నర్కు వివరించిన అధికారులు. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలపై సమీక్షా సమావేశం. పాల్గొన్న కలెక్టర్ సుమిత్ కుమార్, ఎమ్మెల్యే మురళీమోహన్, ఆలయ అధికారులు. తిరుమలలో మళ్లీ చిరుత కలకలం. స్థానిక బాలాజీ కాలనీలో ఆలయంలో సంచరించిన చిరుత. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.